అది మనం గ్రహించుకోవాలి. అలాగే ఇంకొక గొప్ప ఉపాయం చెబుతారు. మంత్రజపం చేయడానికి ఇదైతే ఆ మంత్రం కూడా ఆగిపోయి పూర్తి ఆత్మనిష్టలో ఉండడం ఎలాగా అని కావ్యకంఠ గణపతి ముని అడిగితే ఆయన చెబుతారు, నేను అనే స్ఫురణ ఎందుండి ఆవిర్భవించుచున్నదో పరికించినచో ఆ పరికించు మనస్సు అందే లీనమగును, అదే తపస్సు అన్నారు. ఈ మంత్ర జపం చేస్తూ ఉంటే మంత్రధ్వని వాయు రూపంలో వస్తుంది కదా, అది కూడా లేకుండా అసలు అది కూడా ఆగిపోయినప్పుడు శ్వాస దాని ద్వారా అది నడుస్తూనే ఉన్నప్పటికీ మనం పడుకున్నప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాస నడిచినట్టుగా మనకు తెలియకుండా శ్వాస నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, శ్వాస మీద నేను దృష్టి పెట్టానా? మీరు వింటున్నారు, మీ శ్వాస మీద మీరు దృష్టి పెట్టారా? శ్వాస నడుస్తుందిగా, నడవకపోతే పడిపోం వెంటనే. అంచేత భగవంతుడు ఎంత గొప్ప ఏర్పాటు చేశారంటే మనం ఈ లౌకిక కార్యక్రమాలు ఎన్ని చేసుకుంటున్నప్పటికీ లోపల ప్రాణవాయువు సంచరించే విధంగా పెద్ద ఏర్పాటు చేసేసాడు. ఇంకా అంతకంటే గొప్పవాడు ఎవడలేడు. దేవుడు ఉన్నాడు అనడానికి ఈ ప్రాణవాయువు ప్రాణశక్తి చాలు, ఇంకేం అక్కర్లేదు ఇక్కడ. ఇది నీ అనుమతి తీసుకుందా? అన్నం తిన్నామండి, అన్నం తినేటప్పుడు ఏమనుకున్నాం, గోంగూర పచ్చడి ఇంకొంచెం వేస్తే బాగుండు, వేశారు కానీ ఏమిటో ఉల్లిపాయలు తరగలా, ఇవన్నీ పెట్టుకున్నాం. ఇక్కడ పనసపొట్టు వేశారు కానీ గుమ్మిడొడియాలు ఉండాలి, చెప్పానుగా గుమ్మిడొడియాల ముందే ఈయన దృష్టి అంతా గుమ్మిడొడియాల మీద ఉంది. ఇలా ఏదో ఎంచుకున్నామండి, అన్నీ తిన్నామండి. కానీ ఈ మామిడికాయ పప్పు, మిరపకాయలు, గోంగూర పచ్చడి, ఉల్లిపాయలు, పనసపొట్టు కూర, గుమ్మడికాయలు, ముక్కల పులుసు, అందులో వేసిన ఆనపకాయ ముక్కలు అన్నీ లోపలికి వెళ్ళాక ఏమయ్యాయి? పశువులకు వేసే కుడితిగోళం ఎలా ఉందో ఇది కూడా అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే పల్లెటూరులో వాళ్ళ పల్లెటూరు వాళ్ళకి బాగా తెలుస్తుంది. పశువులకి మేత వేస్తారు, కుడితి గోళం అని బాగా అన్ని నీళ్లే ఉంటాయి, అందులో మిగిలిన పదార్థాలన్నీ బారేస్తారు, చిట్టేస్తారు, తౌడేస్తారు, మిగిలిన అన్నం బారేస్తారు, ఏది మిగిలితే అది అందులో బారేస్తారు, అవన్నీ కలిపి కొట్టరా కావేటరంగా తింటుంది అది. మనము కూడా లోపల చూసుకుంటే ఇలాగే ఉంది. ఇక్కడ నువ్వు దీన్ని చాలా ఆకర్షణీయంగా ఉండి అందంగా వండించుకుని రుచిగా వండించుకుని తిన్న కూరలన్నీ లోపలికి వెళ్ళి కుడితిగోళంలో పశువులు తిండి అయ్యాయి. ఇందులో అనుమానం ఎలా? మనం ఎందుకు మళ్ళీ అన్నం తినగలుగుతున్నాం, శరీరాన్ని ప్రేమించగలుగుతున్నాం అంటే లోపలికి ఎప్పుడు ఓ గొట్టం పెట్టుకుని చూసే అవకాశం మనకి ఇవ్వలేదు ఎవరు. లోపలికి ఓ గొట్టం పెట్టుకుని చూస్తే మళ్ళీ జీవితంలో అన్నం తినవాడు. ఈ అసహ్య ప్రక్రియను మనం గమనించద్దా? ఓసారి పడుకున్నప్పుడైనా అనుకోవాలి కదా, జీవితం అందంగా ఉంది, అందంగా ఉంది, శరీరం అంటే బాగా స్నానం చేసి పంచి కట్టుకుంటే అందంగానే ఉంటుందండి. ఏమైనా లోపల అలా ఉందా? కానీ మనం తినేటప్పుడు ఇన్ని రకాలు ఎంచుకున్నాం, లోపలికి వెళ్ళాక అది ఏం జరుగుతుందో మనకేమైనా తెలుసా? మనకు తెలియకుండా మన పనులు మనం చేసుకుంటున్నాం, పడుకుంటున్నాం, రాగద్వేషాలకు లోనవుతున్నాం, ఆత్మస్థుతి పరనింద చేసుకుంటున్నాం, రకరకాల పుస్తకాలు చదువుతున్నాం, సినిమాలు చూస్తున్నాం. ఈ లోపల ఈ జీర్ణ ప్రక్రియ నడుస్తోందా లేదా? మరి నీ పనుల్లో నువ్వు ఇక్కడ మునిగిపోయినప్పటికీ సృష్టిలో సమస్త జీవరాశులకి ఈ జీర్ణ ప్రక్రియ నడిపిస్తున్న దేవుడు ఉన్నాడు అని వేరే చెప్పాలా? ఇది ఒక్క ఉదాహరణ సరిపోదా వేరే?
మన అను మన అనుమతి లేకుండా, మన ప్రమేయం లేకుండా అక్కడ జరిగిపోతుంది అంటే ఈ అనంతమైన సృష్టిని అంతటినీ నడిపిస్తున్న భగవంతుడు ఉన్నాడని వేరే చెప్పేది ఏమిటంటే తెలియట్లే ఇక్కడ. అది సహజంగా నడుస్తుంది అంటే అలాగే అదో అజ్ఞానం. సహజం అంటే సంస్కృతంలో ప్రతిదానికి అర్థాలు ఉంటాయి, తెలియకుండా మాట్లాడద్దు. సహజాయతే ఇది సహజం, కూడా పుట్టింది అని. దేంతో కూడానో పుట్టింది, అదేమి సహజం ఏం కాదు. అది దేంతో కూడా పుట్టిందంటే ఆత్మ సృష్టిగా ఆవిర్భవించినప్పుడే పుట్టింది. సహజం అంటే అర్థం, న్యాచురల్ అని అర్థం చెప్పకూడదు. ఇంగ్లీష్కి సంస్కృతానికి కుదరదు. సంస్కృతంలో ఆత్మజ్ఞానానికి సంబంధించి చాలా లోతైన అర్థాలు ఉంటాయి. సహజం అంటే సహజాయతే, కూడా పుట్టింది. దేని కూడా పుట్టింది? వాడు అలా వాడి కోపం సహజం అంటే అంటే వాడు పుట్టినప్పుడే కోపం పుట్టింది. వాడంటే వాడు జీవుడు, ఆ జీవుడు పుట్టినప్పుడే కోపం కూడా పుట్టింది. ఎందుకని? కోపం ద్వారా వాడు అనుభవించవలసిన కర్మఫలాలు కొన్ని ఉన్నాయి, అందుకోసం పుట్టింది అక్కడ. మనం ఎంత చెప్పినా కోపం తగ్గించుకోడు వాడు. బాగా నాలుగు మొట్టికాయలు తగిలాక, నాలుగు అనుభవాలు అయ్యాక ఏమిటో ఉన్నట్టుండి పరమశాంతమూర్తి అయిపోతాడు. ఏమిటో ఇరవై ఏళ్ళ పాటు చంపుకుతున్నాడు, ఒక్కసారిగా మారిపోయాడంటే మనం ఏమనుకుంటాం, అక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళలేదమ్మా, వాడు లోపలికి వెళ్ళాడు, వాడు అనుభవించవలసినవన్నీ అయిపోయినాయి కాబట్టి రీలు తిరిగింది అక్కడ. ఈ కింద వందనాడులు తిరుగుతూ ఉన్నాయి కదా, ఈ చుట్ట చుట్టుకుని ఇవి ఒక్కోటి ఒక్కోటి జీవుడికి తగులుతూ ఉంటుంది. తగిలినప్పుడల్లా ఆ కర్మఫలం పుణ్యమో పాపమో అనుభవానికి వస్తూ ఉంటుంది. ఆ చుట్ట అయిపోయిన తర్వాత ఆ ఖాళీ అవుతుంది ఇంకా వాడికి, ఇంకా వాడి కోపం అప్రయత్నంగా తగ్గుతుంది. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, చాలామంది ఇబ్బంది పడుతున్నారని. పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళని ఎవరూ మార్చలేరు, మార్చగలిగిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకడు వాడే, రెండో వాడు దేవుడు, ఇంకెవరు లేరు ఇక్కడ. మనం ఉపదేశాలు చేయడం అనవసరం, వదిలేసి నమస్కారం చేయడం మంచిది. ఇంకక్కడి నుంచి వాడికి కౌన్సిలింగ్ ఇప్పిద్దాం, అది ఇప్పిద్దాం, ఆయన దగ్గర కూర్చోబెడదాం, గరికపాటి వారి చేత ఆశీర్వచనం చేయిద్దాం. నాకు నేను చేసుకోవాల్సిన ఆశీర్వచనాలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. దానివల్ల ఏం జరగదు పని. ఇదంతా మన భ్రమ, ఇది అనవసరంగా భారం పెంచడమే. యజ్ఞం చేస్తే మారిపోతాడు, ఏదో ఏం చేసినా మారడమ్మా, వాడు అనుభవించాల్సిన కర్మఫలాలు ఉన్నాయి, దానివల్ల అనుభవిస్తున్నాడు, అనుభవించడం అండి. దానివల్ల మనకి నష్టం లేకుండా చూసుకోవడమే, వీలైనంత కట్ చేసి సంబంధాన్ని దూరంగా ఉండి చూసుకోవడమే అంతే. ఆర్థిక నష్టాల వల్ల, అనారోగ్యాల వల్ల, దోషాల వల్ల వాడు అనుభవించాల్సినవి కొన్ని ఉన్నాయి, అనుభవిస్తాడు, మనం ఏం చేయలేము ఇక్కడ. మనం ఎంత గొప్ప వాళ్ళమైనా వాడు అది అనుభవించక తప్పదు, ఎందుకంటే వాడు ఆ కర్మతో పుట్టాడు. సహజం అంటే అర్థం అది, సహజ ఇది. అంటే నేను అనే స్ఫురణ, ఈ ఈ మంత్రధ్వని కూడా లేకుండా లోపల కళ్ళు మూసుకుని మనం లోపలికి గనక అంతర్ముఖ సమారాధ్య అన్నట్టుగా లోపలికి వెళ్ళి చూస్తే నేను అనేది స్ఫురిస్తూనే ఉంటుంది. ఆ నేనే నువ్వు కాబట్టి స్ఫురించకపోవడం ఉండదు. శవానికి స్ఫురించదు కానీ ప్రతి జీవికి స్ఫురిస్తుంది. ఆ మాటకు వస్తే కుక్కలకి, నక్కలకి, శాలగోళ్ళకి, జీవులకు కూడా స్ఫురిస్తుంది. అయితే వాటికి దాన్ని గ్రహించే శక్తి లేదు, మనకు ఉంది అంతే. అందుకే మానవ జన్మ దుర్లభం.